సింహాచలం కన్నుల పండుగ సింహాద్రి అప్పన్న కళ్యాణం. శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వార్షిక కళ్యాణ మహోత్సవం సాయంత్రం 4 గంటల నుంచి కోట్నాల ఉత్సవం, ధ్వజారోహణం, వయ్యారి నటకలతో అత్యంత వైభవంగా ఎదురు సన్నాహోత్సవం నిర్వహించిన ఆలయ అర్చకులు రాత్రి 8:30 నుంచి సింహగిరి మాడ వీధుల్లో రథోత్సవాన్ని నిర్వహించారు. జనసముద్రంగా మారిన సింహగిరి రథోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దేవుడు కనపడాలి, దేవుడు.
ఎక్కడైనా ఎప్పుడైనా ఒక రూపాన్ని చూడగలం. రెండు రూపాయలు ఒక చోటే చూసేటటువంటి భాగ్యం ఎవరికి కలగదు. కలుగుతున్న పురుషుడైతే పురుషుడై ఉండాలి.
లక్ష్మణ గురుం శిరసా నమామి. శ్రీశైల. ప్రియ భగవద్బంధువులారా, ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖులకు, గోష్ఠికి నా మనఃపూర్వక సాష్టాంగ దండ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఒక చిన్న
వచ్చాయి, చాలా ఆనందంగానే ఉంది అనుకున్నాము. మీ స్వామివారి గురించి మీరు ఎంతసేపు చెప్పుకుని వెళ్ళిపోతున్నారు తప్పు పొడిచి. ఇక్కడ మా అమ్మవారి యొక్క ఆ గొప్ప వర్ణం, అవన్నీ చూసి ఇక్కడ వీళ్ళందరూ కూడా ఇదేంటి స్వామి గురించే చెప్పుకెళ్ళిపోతున్నారు, మా అమ్మవారు కూడా చాలా అందగత్తె కదా, ఆవిడ చాలా కరుణ ఉన్నది కదా, ఆవిడ కూడా చూడాలి కదా అనేటువంటి భావనతో మన భక్తులందరూ కూడా ఏం చేస్తున్నారు. అందుకోసం చెప్పనని ఇప్పుడు మా అమ్మవారి యొక్క విశేషాన్ని చెబుతారు. అది విని అది కాదు అంతకన్నా మీ స్వామివారి గొప్పతనం ఏమన్నా ఉంటే చెప్పడానికి మీరు కూడా ప్రయత్నం చేయండి. జై శ్రీమన్నారాయణ.
తప్పకుండా.
సర్వే పూర్వరాజాకే సత్సుదాయాస్తు మంగళం.